హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
ఈరోజు మనం అండా మసాలా చేస్తున్నాము వైట్ సాస్తో. చాలా బాగుంటుంది, అంటే కమ్మగా ఉంటుంది, స్పైసీగా అట్లా కాకుండా ఇన్హరెంట్గా అనమాట. వైట్ చికెన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. కొంచెం ఒక టూ త్రీ టీ స్పూన్సే తీసుకున్నాను. ఆయిల్ తక్కువ తీసుకోవాలి దీనికి. నేను వన్ టీ స్పూన్ ఆయిలే ఉంచుకున్నా, ఎందుకంటే సెకండ్ పోపు ఉంది దాంట్లో మళ్ళీ ఎక్కువ పడుతుంది. జస్ట్ ఒకటి రెండు మూడు లవంగాలు, ఒక్క తెల్ల యాలక, ఒక్క నల్ల యాలక, రెగ్యులర్ గ్రీన్ కార్డమమ్ అది, జాపత్రి ఒక రెక్క అంతే, చెక్క ఓ చిన్న చిన్న నాలుగు ముక్కలు అండ్ ఒక బిర్యానీ ఆకు. అయిపోయిందా మన మసాలా. ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నువ్వులు. ఆ చిటపట్లాడింది అందులోనే పడాలి. అండ్ ఇదిగోండి ఒక్క ఆనియన్, పెద్ద ఆనియన్ ఒకటి, జీలకర్ర భలే వాసన వస్తుంది. ఈ స్మెల్ కోసమే కదా ఈ masala, and taste of course. కొంచెం ఒక వన్ టీ స్పూన్ గసగసాలు, అవి అందులో వేస్తే ఇంత చిటపట అంటాయని ఆనియన్లో వేసిన. కొద్దిగా పచ్చిమిర్చి ఒక నాలుగైదు, ఒక ఐదారు అల్లం వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండే రెండు అల్లం, వన్ ఇంచ్ ముక్క నాలుగు ముక్కలు కట్ చేసిన నేను అంతే. చాలా simple and easy and tasty అండి రెసిపీ. కొంచెం కొత్తిమీర వేద్దాం, ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా ముప్పావు టీ స్పూన్ ఉప్పు. దీనిలో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసేస్తున్నాను. హై ఫ్లేమ్ మీద ఉడకనిస్తున్నాను ఒక టూ టు త్రీ మినిట్స్ అంతే ఉడకనిద్దాం. ఈలోపు మన గుడ్లు, మీరు గుడ్లు ఇది పెట్టకముందే గుడ్లు పొయ్యి మీద పెట్టేసుకోండి. ఇదిగోండి నాలుగైదు కట్ చేసుకొని పెంకు ఒలుచుకొని రెడీగా వచ్చేసా. సో ఒక త్రీ ఫోర్ మినిట్స్ నుంచి ఇది ఉడుకుతుంది. దీన్ని నేను మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తా, తీసేస్తున్నా. మొత్తం గ్రైండ్ చేసుకొని మసాలా రెడీ చేస్తా. ఇప్పుడు తీసుకోండి, ఇందాక వన్ టీ స్పూను, ఇప్పుడు టూ టీ స్పూన్స్, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర పోపు వేసేసుకున్నాం. వెరీ లిటిల్, కొద్దిగా ఒక చిటికెడు పసుపు, వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు, అది కూడా మనం ఈ గుడ్లు వేయించడానికి. అన్నీ వన్ బై వన్ వేసేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఉత్త ఆయిల్లోనే కాబట్టి టక్ టక్ అయిపోతుంది. కొద్దిగా మెంతి కూర మర్చిపోకండి, ఒకవేళ మెంతి కూర లేకపోతే ఈ టైంలో కసూరి మేతి లాస్ట్కే అండి. ఆ ఫ్లేవర్ టేస్ట్ రావాలి ఎట్టి పరిస్థితుల్లో. ఐదర్ ఇప్పుడు మెంతి కూర చిన్న కట్ట ఒక్కటి చాలు ఆ టేస్ట్ ఫ్లేవర్ కోసం, లేదు మెంతి పొడి కొంచెం పోపునేయండి. మెంతి కూరని కొంచెం వేగనిద్దాం. ఇందాక మనం అక్కడ హాఫ్ టీ స్పూన్ వేసినాం ఉప్పు, గుర్తుంది కదా. ఇప్పుడు ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసేస్తున్నా. ఒక ఒకటి రెండు పచ్చిమిరపకాయలు అక్కడ ఐదారు వేసినాం. జస్ట్ లిటిల్ కారం, హాఫ్ టీ స్పూనే కారం కూడా. అండ్ ఇవి లైట్గా బాయిల్ చేసిన గ్రీన్ పీస్, పచ్చి బఠానీ.
మూత పెట్టేస్తున్నా. వన్ మినిట్, జస్ట్ ఒకటే నిమిషం, జస్ట్ వన్ మినిట్. మన మిక్సీలో వేసుకొచ్చిన మసాలా ఇప్పుడు కొంచెం హైలో పెట్టి ఒక్కసారి తిప్పేసి కొంచెం ఈ మసాలాతో పాటు ఎగ్స్ని ఫ్రై అవనిద్దాం. ఫ్రై అంటే నా ఉద్దేశం నీళ్లు గీళ్ళు ఇప్పుడే ఏం పోయకుండా జస్ట్ మూత పెట్టి అట్లా మగ్గనిద్దాం. మసాలా వాసన, లోపల మెంతి కూర ఇవన్నీ కలిసిపోవాలి. దీన్ని కొంచెం ధనియాల పొడి మనం వేయించి ధనియాలు మంచిగా వేయించి పెట్టుకున్న ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్. మూత పెట్టేసాను. ఒక two three minutes two three minutes అయింది వచ్చి కొంచెం పాలు పోస్తున్నాను, ఒక హండ్రెడ్ ఎంఎల్. దీంతో ఈ గ్రేవీకి టేస్ట్. నేను egg malai masala అన్నది ఎందుకు, ఆ వేడికి అయిపోతుందండి, ఎక్కువసేపు ఉంచడం అనవసరం. పాలు పోసినాక కట్టేయండి. That's all. Egg malai masala ready అయిపోయింది. దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అన్నంలోకి chapati, paratha, puri, what not, regular చేసే కర్రీ కాకుండా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇది ఒకసారి చేసి చూడండి, మీకు బాగా నచ్చుద్ది.